మనం తీసుకునేటువంటి ఆహారం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటాం. దాంట్లో మనం జంక్ ఫుడ్స్ తీసుకోకూడదు, విష పదార్థాలకు సంబంధించినటువంటి ఏవైనా డ్రింక్స్ ఏవైతే ఉన్నాయో అలాంటి డ్రింక్స్ తీసుకోకూడదు, ఆల్కహాల్ తీసుకోకూడదు, ఇంకోటి తీసుకోకూడదు, ఇంకోటి తీసుకోకూడదు. చాలా రకాలైనటువంటి రిస్ట్రిక్షన్స్ మనం హెల్త్కి సంబంధించిన దాంట్లో కేర్ తీసుకుంటాం. ఏవి తీసుకోవాలి, ఏవి తీసుకోకూడదు. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, ఇంద్రియాలకు ఇచ్చేటువంటి ఆహారాన్ని జాగ్రత్తగా ఇస్తున్నారా? ఇంద్రియాలకు ఇచ్చేటువంటి ఆహారం వల్ల మన మనస్సు అనేది చెడిపోతుంది. అంటే మనం ఫిజికల్ బాడీకి ఇచ్చేటువంటి ఆహారం వల్ల ఫిజికల్ బాడీ ఎలా చెడిపోతుందో, మనం ఇంద్రియాలకు ఇచ్చేటువంటి ఆహారం వల్ల అలాగే మనస్సు కూడా చెడిపోతుంది. కాబట్టి ఇంద్రియాలకు ఇచ్చేటువంటి ఆహారం విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా మన ఆధ్యాత్మికంగా ఎదుగుదాము అనుకునేటువంటి వాళ్ళు అవాయిడ్ చేయాల్సినటువంటి విషయాలు ఏమిటి అంటే, ఎక్కడైతే నెగిటివ్గా ఉండేటువంటి ఎంటర్టైన్మెంట్స్, యాక్చువల్గా దాంట్లో నెగిటివ్గా ఎంటర్టైన్మెంట్ అనేది కూడా తెలవకపోవటమే ఇక్కడ ముఖ్యంగా జరిగేటువంటి మనకి ఇబ్బంది. ఆ నెగిటివ్ ఎంటర్టైన్మెంట్స్ ఎప్పుడైతే వాటికి ఇచ్చామో అది నెగిటివ్కి సంబంధించినటువంటి ఆ ఎనర్జీని మొత్తం కూడా అక్యుములేట్ చేసుకుంటూ ఉంటుంది. అది మొత్తం కూడా దగ్గరికి తెచ్చుకుంటూ ఉంటుంది. చాలా మందికి ఏంటంటే ఈ దెయ్యాల సినిమాలు, డ్రాకులాకి సంబంధించిన సినిమాలు అంటే వాళ్ళకి భయం, కానీ చూడటానికి ఇష్టపడతారు. అంటే ఈ భయానికి సంబంధించినటువంటి రకరకాలైనటువంటి భయాల్ని లోపల పులుముకుంటారు. నిజానికి వాళ్ళకి చీకట్లో వెళ్ళాలన్నా కానీ భయమే, కానీ ఎందుకు చూస్తున్నారు అంటే ఆ నెగిటివ్ ఎంటర్టైన్మెంట్కి అలవాటు పడటం. అంతేకాకుండా మనం తీసుకునేటువంటి రకరకాలైనటువంటి నెగిటివ్ ఎంటర్టైన్మెంట్స్ అంటే వెంటనే మనకి తెలిసేది ఏంటంటే, మీరు చూస్తున్నప్పుడే మీకు అర్థమైపోయే విషయం ఏంటంటే, చూసినప్పుడు మనస్సులో కలత అనేది ఏర్పడుతుంది, భయం ఏర్పడచ్చు, ఆందోళన ఏర్పడచ్చు, అతి జాగ్రత్త అనేది అయ్యి ఉండొచ్చు. మనం విషయాన్ని ఎంతవరకు మనం ప్రొటెక్ట్ చేసుకోవటానికి, మనం సమాజానికి హితవు కావటానికి ఎంతవరకు సమాచారం కావాలో అంతవరకు ఉంటే చాలు. కానీ దాన్నే ఒక రీసెర్చ్ లాగా చేస్తూ ఉంటారు. ఇక అదే రకమైనటువంటి వీడియోస్ కంటిన్యూగా చూడటం అనేది మొదలు పెడతారు. అలాగ చేసినప్పుడు ఏమవుతుందంటే, ఇంద్రియాలకి ఉన్నటువంటి మహాశక్తివంతమైనటువంటి విషయం ఏమిటి అంటే, అది ఏదైతే తీసుకుంటుందో దాన్నే మననం చేయటం అనేది ఆటోమేటిక్గా స్టార్ట్ చేస్తుంది. అయ్యే భయాలు, అయ్యే నీచమైనటువంటి గుణాలు వాటినే లోపలికి తీసుకొని అయ్యే మళ్ళీ యాక్షన్స్ రూపంలో బయటికి రావటం అనేది జరుగుతుంది. కాబట్టి ఇంద్రియాలకి ఇచ్చేటువంటి ఆహారంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.